కంఠేశ్వర భగవాన్ కీ జై. భక్తులకు ఒక గమనిక, మరి కొద్ది క్షణాల్లో స్వామివారి హారతి సేవా కార్యక్రమం ప్రారంభం కాబోతున్నది. కావున నిలబడాలి.
ఏం లేదు, ఇట్లా వచ్చి ఇట్లా పోతుంది, ఇట్లా వస్తుంది. సీను తాళాలు ఇవ్వవా? పోషట సాయి రెండు రోజులు హాలిడే.
ఓం జయ జగదీశ హరే.
పరమేశ్వర తుమ సబకే స్వామి ఓం జయ జగదీశ సాగర తుమ పాలన కర్త ప్రభు తుమ పాలన కర్త మై సేవక తుమ స్వామి.
విషయ వికార మిటావో పాప దేవా ప్రభు है तेरा प्रभु सब कुछ है तेरा तेरा जगदीश हरे। ओम जय जगदीश हरे। भवानी स्वामी आधारमाला दिगंबराय नमः शिवाय नमः शिवाय नमः। ఓం గణానాం త్వా గణపతిం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం సహస్రశీర్షం దేవం విశ్వాక్షం విశ్వశంభవం విశ్వం నారాయణం నిత్యం విశ్వం నారాయణం హరిం విశ్వమేవేదం పురుషం తద్విశ్వముపజీవనే పదిం విశ్వస్యాత్మేశ్వరకం శాశ్వతకం శివమచ్యుతం నారాయణం మానశోకవర్ధన్వే భీతావాస్వస్తిరో మమ తస్యాధికాయా మధ్యే పరమాత్మా వ్యవస్థితః స బ్రహ్మ స శివ స హరిరేంద్రదోక్షర పరమస్వరాట్. ఓం తద్బ్రహ్మ ఓం తద్వాయుః ఓం రాజాధిరాజాయ ప్రసన్య సాహినే నమో వయం వై శ్రవణాయ యో కామేశ్వరో వై శ్రవణో దదాతు కుబేరాయ వై శ్రవణాయ
ఓం నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి
తన్నో విష్ణు ప్రచోదయాత్.
ధీమహి
తన్నో అగ్ని ప్రచోదయాత్.
విద్మహే వృక్షభూష్ఠాయ ధీమహి.
తన్నో బ్రహ్మాధిపతిర్బ్రహ్మణోధిపతిర్బ్రహ్మా శివో మే అస్తు సదా శివో.
వారు అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఈ అన్నదాన కార్యక్రమంలో ఎవరైతే పాల్గొనాలనుకున్న వారు శ్రీమతి శ్రీ మీనా అర్జున్ రెడ్డి గారు, శ్రీమతి శ్రీ నూతన తల్లులకు దయచేసి గుడికి వచ్చేటప్పుడు రెండు మరియు జడ అల్లుకొని రావాలి. జడ అల్లుకోకుండా రావడం వల్ల ఏదైతే విధంగా మగవారికి కూడా సాధ్యమైనంత వరకు లుంగీలు, షర్ట్లు తెలుగుని మనమే కాపాడుకోవాలి. కాబట్టి ఇది మీరు గ్రహించాలి. అందరూ కూడా సాంప్రదాయ దుస్తుల్లో రావాలి. దర్శనం చేసుకోండి. బోలా శంకర భగవానికి.